అందరికీ నమస్కారం. హరిదాసులను నిందలాడకుండిన చాలు సకల గ్రంథంబులు చదివినట్లు, భిక్షమీయంగ దప్పింపకుండిన చాలు జేముట్టి దానంబు చేసినట్లు, మంచి సజ్జనుల వంచించకుండిన చాలు నింపుగా బహుమానమిచ్చినట్లు, దేవాగ్రహారముల్ దీయకుండిన చాలు గనక కంబపు గుళ్ళు గట్టినట్లు, ఒకని వర్షాసనము ముంచకున్న చాలు బేరు కీర్తిగ సత్రముల్ పెట్టినట్లు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, హరిదాసులను మనం నింద చేయకుండా వాళ్ళ మీద ఏ నింద వేయకుండా ఉంటే మనం సమస్త గ్రంథాలు చదివేసినట్టే. అలాగే ఇచ్చే దానాలు తప్పించకుండా ఉంటే వాళ్ళు కూడా దానం చేసినట్టే. అదేవిధంగా గర్వంతో మంచి వాళ్ళని సజ్జనుల్ని మోసం చేయకుండా ఉంటే వాళ్ళు ఆ సజ్జనులకి కానుకలు బహుమతులు ఇచ్చేసినట్టే. అదేవిధంగా దేవాలయాలకు ఇచ్చిన అగ్రహారాలను తీయకుండా ఉంటే వీళ్ళు బంగారు స్తంభాలతో దేవాలయాల్ని కట్టినట్టే. అలాగే ఇతరుల వార్షికములను వారి పనులను పాడు చేయకుండా ఉంటే వారి పేరు సమస్త దేశంలోనూ మోగేలాగా సత్రములు పెట్టినట్టే. ఇది ఈ పద్యం యొక్క భావం.